Hi guys, welcome to RR Diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, మేము ఇక్కడ అయితే వెల్లుల్లి పెడుతున్నాం అన్నమాట. వెల్లుల్లి పెట్టుతున్నాము. చాలా పొద్దుపోయింది, ఎక్కువ టైం అయింది. అంటే చేను దగ్గరికి వెళ్ళొచ్చి ఇంటికి వచ్చేసరికి అయితే చాలా టైం అయింది. ఎట్లయినా ఈరోజు పెట్టాలని చెప్పేసి అయితే పెడుతున్నాం. చాలా డేస్ నుండి అనుకుంటున్నాం పెట్టాలి పెట్టాలి అని. మేము ఇంతవరకు అంటే ఇప్పటి వరకు అయితే ఎప్పుడూ మేము మా ఇంట్లో అయితే వెల్లుల్లి పెంచుకోలేదు. అవి ఎలా పెట్టాలి ఏంటి అనేది కూడా పెద్దగా ఐడియా లేదన్నమాట. కొన్ని అయితే నేను వీడియోస్ చూసాను, నార్మల్ ఒక 1-2 అలా చూసాను, ఇలా పెట్టాలి అని చెప్పేసి. చూసిన తర్వాత అయితే నార్మల్గా మనం కొత్తిమీర ఎలా నారు పోసుకుంటామో, ఎలా మడి చేసుకొని తవ్వుకొని పోసుకుంటాం కదా కొత్తిమీర, అదే టైప్లో దీన్ని కూడా పెట్టుకోవచ్చు అనేది అనుకున్నాను. అనుకొని అయితే నేనైతే ఇంకా ఈ మడి అయితే మొత్తం తవ్వేశాను. తవ్వేసి అయితే మొత్తం మామూలుగా బిడ్డలు బిడ్డలాగా ఉండకుండా ఇప్పుడు చూస్తున్నారు కదా, అలా ఉండాలి. కొంచెం ఇసుక ఇసుకలాగా అలా ఉండాలన్నమాట. పొడి పొడిగా ఉండాలి, మరి తడిగా కూడా ఉండకూడదు. మనకు తడిగా ఉంటే పెట్టడానికి అసలు వీలవ్వదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, అలా పొడిగా ఉండాలి. పొడిగా ఉంటే మంచిగా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇవి ఎల్లిపాయలు అనేవి మామూలుగా గడ్డలాగా ఉంటాయి కదా, వాటిని అయితే కొంచెం సపరేట్ చేయాలి అన్నిటినీ. పాయలు పాయలు అవి సపరేట్ చేసేసి అయితే ఇక్కడ పెడుతున్నాము. ఇవి ఎలా మొలుస్తాయి ఏంటి అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను. ఇవి అంటే ఇవి అది వీడియో తీసి అయితే చాలా డేస్ అవుతుంది, 10 డేస్ అలా అవుతుంది పెట్టి మేము. మొలకలు అయితే చాలా ఈజీగా తొందరగా వచ్చాయి, చాలా ఫాస్ట్గా, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత తొందరగా మొలకలు వస్తాయని చెప్పేసి అయితే. కొంచెం వరకు అయితే మొలకలు వచ్చాయి. కొంచెం ఇంకొంచెం హైట్ పెరిగిన తర్వాత అయితే మీకు చూపిస్తాను, అప్పుడు బాగా కనిపిస్తాయి కదా. కొంచెం చిన్నగా ఉన్నాయి ఇప్పుడు మొలకలు, మరి ఎక్కువ కనిపించదు వీడియోలో. కొంచెం హైట్ వచ్చిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. అసలు యాక్చువల్గా ఏంటంటే దసరా పోయిన తర్వాత అలా వెల్లుల్లి పెట్టాలంట. మేమైతే చాలా లేటుగానే పెడుతున్నాము. ఇవి అంటే లేటుగా పెడితే ఇలా దుంపల్లా అంటే ఎక్కువగా ఊరవు అంటారు కదా, ఊరై కావచ్చు, మరి ఎలా ఉంటుందో ఏమో తెలియదు. లేటుగానైతే పెడుతున్నాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు మంచిగా చూపిస్తాను. అక్కడ పక్కన కనిపిస్తున్న ఇట్లా చీరలు చాటుగా కట్టి ఉన్నాయి కదా, అక్కడైతే ఉల్లిగడ్డ నారు పోసాము. నారు పోసాము కానీ చాలా వరకు చనిపోయింది. లోపల వానపాములు ఉంటాయి కదా భూమిలో, అవి మొత్తం తవ్వేస్తున్నాయి. వానపాములు కూడా తవ్వకుండా ఉండడానికి మందు కూడా వేసాము. కాకపోతే కానీ అవి బయటకు వచ్చి ఇట్లా తవ్వి అవి మొత్తం పాడైపోతున్నాయి అన్నమాట వెల్లుల్లి నారు. ఇటు సైడ్కి కొత్తిమీర నారు కూడా ఉంది. ఇవన్నీ మంచిగా చూపిస్తాను. అంటే ఇప్పుడు అంతా చీకటిగా ఉంది, టైం లేదని చెప్పేసి అయితే నేను ఇదే వీడియో తీస్తున్నాను, అటు సైడ్ వెళ్ళకుండా అయితే. మీకు నెక్స్ట్ వీడియోలో ఇది వెల్లుల్లి ఎలా మొలిచింది, అరే అలాగే మళ్ళీ కొత్తిమీర ఎలా ఉంది, ఉల్లిగడ్డ నార ఎలా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. See you next video.